శారద ఎప్పుడెప్పుడు కళ్ళు తెరుస్తుందా అని భూమి మాత్రమే శారద పక్కన కూర్చొని ఎదురు చూస్తూ ఉంటుంది. గగనేమో గది బయట కూర్చొని ఉంటాడు. అప్పుడే శారద కదులుతూ కళ్ళు తెరవటంతో గమనించేసిన భూమి, అత్తయ్య మీరు కళ్ళు తెరిచారు, కోలుకున్నారు అత్తయ్య, ఉండండి అత్తయ్య, బావని తీసుకువస్తాను అని భూమి వెళుతూ ఉంటుంది. అప్పుడు శారద భూమి చేతిని గట్టిగా పట్టుకొని ఆగమ్మా అని చెప్తూ ఉంటుంది. ఏంటత్తయ్య అని భూమి అంటుంది. నేను నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి భూమి, మీ అమ్మ చావుకి కారణం ఆ అపూర్వనే అని శారద వీడియో చూసిన విషయం మొత్తం నిజాలు చెప్పేస్తుంది. అప్పుడే స్పృహలోకి వచ్చిన శారద ఆ విషయాలన్నీ చెప్తూ ఉంటే భూమి చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది. ఈ విషయాలన్నీ మనం వెంటనే గగన్కి చెప్పాలమ్మా అని శారద అంటుంది. వద్దత్తయ్యా, మనం బావకి చెప్పొద్దు అని భూమి అంటుంది. ఏ భూమి ఎందుకు చెప్పకూడదని శారద అంటుంది. బావ గురించి మీకు తెలిసిందే కదా అత్తయ్య, ఇప్పుడు బావకి నిజం తెలిస్తే వాళ్ళ అంతు చూడటానికి వాళ్ళ ఇంటి మీదికి వెళ్తాడు. బావకి ఈ విషయాలేవి తెలియకుండా మనం జాగ్రత్త పడాలత్తయ్య, జాగ్రత్త పడాలి అని భూమి కన్నీళ్ళను తుడుచుకుంటూ శారదకి చెప్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే గగన్ డోర్ ఓపెన్ చేసుకుని డోర్ దగ్గరే నిలబడి షాకింగ్గా చూస్తూ ఉంటే భూమి కొంచెం టెన్షన్ పడుతూ ఉంటుంది. అయితే గగన్ దగ్గర అన్ని నిజాలు దాచిపెట్టి ఇప్పుడు భూమి మళ్ళీ ఎన్ని నిందల పాలు అవుతుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.